జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు అన్నవరపు కిషోర్, మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్ని. సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ వ్యతిరేక తీర్పుకి నిరసిస్తూ గుంటూరులో డిసెంబర్ 15న అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు పెదనందిపాడు మండలం రావడం జరిగింది. ఈ పెదనందిపాడు మండల గ్రామాల్లోని మాలలందరూ కూడా భారీగా తరలి వచ్చి డిసెంబర్ 15న జరప తలపెట్టినటువంటి మాలల మహాగర్జన సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్. నా పేరు ఐలా మాణిక్యరావు, పెదనందిపాడు దళిత జేఏసీ మాల మహానాడు తరపున రేపు జరగబోయే నల్లపాడులో జరగబోయే మాల సింహగర్జన సభను విజయవంతం చేయవలసిందిగా పెదనందిపాడు మండల గ్రామ ప్రజలని కోరుతున్నాం.